నమస్తే, నేను విజయారెడ్డి. అంటే కేటీఆర్ పై పెట్టిన అక్రమ కేసును సమర్థించుకునేందుకు congress ఆపసోపాలు చూస్తుంటే నిజంగా జనాలు ఏ రకంగా నవ్వుతున్నారో, ఎట్లా నవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే జనాలకు మాత్రం ఏదో మనం ఒక ప్రొజెక్షన్ చేసేసి ఏదో ఇందులో జరిగింది, ఇందులో అవినీతి జరిగింది, లేకపోతే ఇంకేదో జరిగిందని చెప్పి ఒక పెద్ద బూచిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న 6 గ్యారంటీలు ఏవైతున్నాయో ప్రజలు అడగకుండా ప్రజలు వేరే వాటి మీద చర్చించుకోవాలనేసి భయంకరమైన డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారు. దానికోసం ఎన్ని ఆపసోపానాలు పడుతున్నారంటే వీళ్ళు ఏదైతే ఈరోజు అక్రమ కేసు ఉందో అసలు ఏందనే విషయాన్ని మీకు చాలా సింపుల్గా పాయింట్ టు పాయింట్ నేను వివరిస్తాను. ఫార్ములా ఈ కేసులో అవినీతి జరిగిందని ఏ ఆధారాలు లేకపోయినా congress విచిత్ర చిత్ర విన్యాసాలు చేస్తుందని చెప్పాలి. కేసు మొదలుపెట్టిందేమో ఫార్ములా ఈ సంస్థకు ఏదో అనుచిత లబ్ధి చేకూరిందని, కానీ దానికి ఏ ఆధారము లభించకపోవడంతో ఇప్పుడు కంప్లీట్గా యూటర్న్ తీసుకొని Greenko company electoral bonds issue తీసుకొచ్చారు. ఇక ఫార్ములా ఈ సంస్థ మీద కేసు పెట్టే దమ్ము లేదు వీళ్ళకి, ఎందుకంటే ఏ అవినీతి జరగలేదు కాబట్టి. ఇప్పుడు ఫార్ములా ఈని ఇందులోకి లాగితే వాళ్ళు అంతర్జాతీయ న్యాయస్థానాలను అప్రోచ్ అయి రేవంత్ రెడ్డి ఇజ్జత్ మొత్తం తీస్తారు కాబట్టి. అందుకే ఫార్ములా ఈని వదిలేసి ఈ గ్రీన్కో అనే అటెన్షన్ డైవర్షన్ మొదలుపెట్టింది. ఫార్ములా ఈకి గ్రీన్కో స్పాన్సర్ మాత్రమే. కంపెనీ సొంత డబ్బు 100 కోట్లకు పైగా రేసు నిర్వహణ, ఇతర సౌకర్యాల కల్పన కోసం వెచ్చించింది. గ్రీన్కోకు brs ప్రభుత్వంకు నయా పైసా చెల్లించలేదు. ఇంకా క్విడ్ ప్రోకోకి ఆస్కారం ఎక్కడుంది అసలు? Greenko electoral bonds BJP, Congress, వైసీపీలకు కూడా ఇచ్చింది. మరి వారందరితో క్విడ్ ప్రోకో ఉన్నదా? కాంగ్రెస్కి సుమారు 430 కంపెనీల నుంచి 1500 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చినాయి. మరి వాటన్నిటితో కాంగ్రెస్కి క్విడ్ ప్రోకో ఉన్నదా? మరి రేవంత్ రెడ్డి తన అజ్ఞానంతో రాజకీయ కక్ష సాధింపు చర్యలతో ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిన వేలాది కంపెనీలను తీసుకున్న భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలను ఒక పెద్ద వివాదంలోకి లాగుతున్నాడు. ఎలక్టోరల్ బాండ్స్ ఇవ్వడమే అవినీతి, క్విడ్ ప్రోకో అయితే అందరికన్నా ఎక్కువ ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్న బీజేపీ పార్టీ తరపున ప్రధాని నరేంద్ర మోదీ మీద, ప్రతిపక్ష congress నాయకుడు రాహుల్ గాంధీ మీద కేసులు పెట్టాలనా మరి? క్విడ్ ప్రోకో అంటే ఉదాహరణలు మేం చెప్తాం వినండి. congress పార్టీకి 110 కోట్ల మెగా కంపెనీ ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చింది. మరి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అందుకే మెగాకు కట్టబెట్టిండా రేవంత్ రెడ్డి? అంతెందుకు, మొన్ననే మెగా దగ్గర నుండి 200 కోట్లు విరాళంగా రేవంత్ రెడ్డి తీసుకున్నాడు మూసీ సుందరీకరణ ప్రాజెక్టు కోసం. మరి క్విడ్ ప్రోకో వ్యవహారమేనా ఇది? రేవంత్ బావమర్ది సూదిని సృజన్ రెడ్డికి చెందిన శోధా కన్స్ట్రక్షన్స్కి 1137 కోట్ల అమృత్ టెండర్లు ఇవ్వడము డైరెక్ట్గా క్విడ్ ప్రోకోనేనా? మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్కు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు టెండర్లు కట్టబెట్టడం అసలైన క్విడ్ ప్రోకో. అదానీ నుండి 100 కోట్లు రేవంత్ తీసుకున్నది ఏ క్విడ్ ప్రోకో కోసం? సో ఇంగిట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని లెక్కలు ఉన్నాయంటే ఎలక్టోరల్ బాండ్స్ ఒక్కటే సాకుగా చూపి ఈరోజు అక్రమ కేసు బనాయించాలనుకుంటే telangana ప్రజలకు ఈ ముచ్చట అర్థం కాదా? ఎవ్వరికీ ఎలక్టోరల్ బాండ్స్ ఇవ్వకుండా ఈరోజు బీజేపీ కావచ్చు, congress కావచ్చు, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంతమందికి ఇచ్చి అందులో భాగంగా brs కూడా ఇచ్చారు కదా. ఎందుకు ఈరోజు దీనినే బూచిగా చూపించి ఈరోజు ఈ ఫార్ములా ఎఫ్ఈఓకు సంబంధించిన వాటి గురించి మాట్లాడే దమ్మెందుకు లేదు? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఆర్బిట్రేషన్లో కేసు ఇన్వోక్ చేసిర్రు. వాళ్ళ మీద మాట్లాడి కానీ వాళ్ళ మీద సమన్లు పంపించే దమ్ము ఉందా అంటే అది పక్కన పెట్టి దీన్ని మొత్తం డైవర్షన్ చేసి ఈరోజు గ్రీన్ కోకు సంబంధించిన వాళ్ళు ఒక లబ్ధి కోసమే వాళ్ళు ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిరని చెప్తున్నారు. ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత అదే గురువింద గింజ సామెత లాగుంది ఇలా congress ప్రభుత్వ తీరు చూస్తుంటే telangana లో. అంటే మనది మనమే బయట పెట్టుకుంటున్నాం కదా, అంటే మనం ఇంట్లో ఇప్పుడు ఈ క్విడ్ ప్రోకోకు సంబంధించిన విషయాలు చాలా క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెప్పుకొచ్చినాం కదా. అంటే ఈరోజు ఇందులో మల్లికార్జున ఖర్గే క్విడ్ ప్రోకో చేసినట్టేనా, రాహుల్ గాంధీ చేసినట్టేనా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసినట్టేనా, దాని తర్వాత వాళ్ళ గురువైన చంద్రబాబు చేసినట్టేనా? ఇట్లా చెప్పుకుంటే చాంతాడంత లిస్టు ఉంటుంది. మీరు 6 గ్యారంటీల పైన ప్రతిపక్షం ప్రశ్నిస్తున్నది, కేటిఆర్ అందరికీ బాసటగా నిలబడుతున్నాడు. సో కాబట్టి మనం ఎట్లన్నా అక్రమంగా తీసుకుపోయి కూసబెట్టాలి. ఆ కూసబెట్టడానికి ఎన్ని తర్జనలు భర్జనలు పడ్డారు, ఏం ఆలోచించరు, అసలు ఒక క్లారిటీ లేదు. అమ్మో పెడితే సెంటిమెంట్ ఏమైనా వస్తుందేమో, కేటిఆర్ హీరో అయిపోతాడేమో, ఇప్పటికే ప్రజల నోర్లలో ప్రతినిత్యము ఆయన పేరే వినిపిస్తుంది అని ఒకవైపు, ఏ లేదు లేదు నన్ను జైలుకు పోయిన దొంగ అంటురు కాబట్టి మనం మరెట్లుకోవాలి, ఎట్లయినా సరే కేటీఆర్ని జైలుకు పంపాలి. సో ప్రజలకు అర్థం కాని సబ్జెక్టు ఏదో తీసుకొచ్చి ఇలా ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నారు. కానీ ప్రజలు, telangana ప్రజలు చాలా అందరి రాజకీయ నాయకుల కంటే కూడా చాలా తెలివైన వాళ్ళు, ప్రతి అంశాన్ని గమనిస్తున్నారు. 6 గ్యారంటీ స్కీమ్లను అమలు చేయక డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారు. అందుకోసమే ktr ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఇవాళ జైల్లోకి పెట్టడానికి నానా అవస్థలు పడుతున్నారు అనే విషయాన్ని telangana ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.